దేవునికి మహిమ కలుగునుగాక. Mr Prayer Spirit ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పరిశుద్ధాత్మ ద్వారా గెరాసేనుల దేశము విడుదల దినము అనే నిజ సంఘటనను వాక్యములో గమనిద్దాము రండి. మార్కు సువార్త 5వ అధ్యాయము మొదటి వచనము నుండి 15వ వచనము వరకు చూసినట్లయితే, వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోనె దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసెడివాడు, సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింప లేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్లు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడునూ రాత్రింబగళ్లు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరచుకొనుచునుండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరుగెత్తికుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన, అపవిత్రాత్మ, ఈ మనుష్యుని విడిచి పొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన, నీ పేరేమని వాని నడుగగా, వాడు, నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశములో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయిచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించునట్లు మమ్మును వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను. ప్రవేశింపగా ఇంచుమించు 2000 సంఖ్యగల ఆ మంద ప్రపాతము నుండి సముద్రపు దారిని వడిగా పరుగెత్తికొనిపోయి సముద్రములో పడి ఊపిరి తిరగక చచ్చెను. ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణములోనూ గ్రామములలోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగినది చూడవెళ్లి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థచిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడిరి. ఒక యవ్వనస్తుని జీవితమును మరియు తన దేశమును బంధించిన దురాత్మల గుంపు నుండి యేసుక్రీస్తు ప్రభువు విడిపించిన ఒక నిజ సంఘటనను చూడవచ్చు. ఇక్కడ ఒక యవ్వనస్తుడు నివసించే స్థలము, వస్త్రహీనునిగా ఉన్న విధానము, సంకెళ్లతో కాళ్లకు చేతులకు కట్టబడి ఉండుట, రాత్రింబగళ్ళు కొండలలో కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకునుచు ఉండుట, మనసుకి సమాధానము లేకుండా ఉండుట అనేవి అతని జీవిత విధానము.
ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు తన దేశమైన గెరాసేనులో అడుగుపెట్టినారో వెంటనే సమాధులలో ఉన్న ఆ దురాత్మల గుంపుకు చాలా స్పష్టముగా అర్థమైంది ఏమిటి అని అంటే, ఇక వాటికి ఆ దేశమును, ఆ యవ్వనస్తుడిని విడిచి వెళ్ళవలసిన సమయము వచ్చింది అని అర్థమైంది. అందుకే బిగ్గరగా కేకలు వేస్తూ ఆయన యొక్క పాదాల మీద పడి బ్రతిమిలాడుతూ ఉండటం మనం చదివినాము. మన సమాధానకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగము ద్వారా నీతో మాట్లాడుతున్నది ఏమిటి అంటే, నీవు ఉన్న స్థితి ఏమిటి, అలాగే నీవు నివసిస్తున్న దేశము యొక్క స్థితి ఏమిటి అనేది గమనించవలసిన అవసరత ఎంతైనా ఉంది. ఈ యవ్వనస్తుడు విపరీతమైన కోపం, వస్త్రహీనత, చేతులకు మరియు కాళ్లకు సంకెళ్ళు, సమాధులలో మరియు కొండలలో తన జీవితమును కొనసాగిస్తూ ఉండటం, తన కుటుంబాన్ని, తన ఇంటిని, తన పనిని విడిచిపెట్టి మనము ముందు చూసినట్టుగా జీవించడమే తన పని అన్నట్టుగా ఈ యవ్వనస్తుడు మనకు కనిపిస్తున్నాడు. మనము జాగ్రత్తగా చూస్తే గెరాసేన అనే తన దేశము కూడా ఈ యవ్వనస్తుడి వలె ఆ దురాత్మల గుంపుతో బంధింపబడి ఉండటం కూడా చూడవచ్చును. అంటే కేవలము ఈ యవ్వనస్తుడు మాత్రమే కాదు, ఆ దేశములో జీవిస్తున్న యవ్వనుల స్థితి ఈ విధముగానే ఉండటము మనము గమనించగలము. ఆ దురాత్మల గుంపు యేసుక్రీస్తు ప్రభువు వారితో ఆ దేశము నుండి వాటిని పంపవద్దని బ్రతిమిలాడుతూ ఉండటము మనము చూశాము. అనగా చాలా స్పష్టముగా ఈ మాటలతో మనము అర్థము చేసుకునవచ్చు, దురాత్మల ప్రభావము ద్వారా పూర్తి దేశములోని యవ్వనస్తులు వేధించబడుతూ బంధించబడి ఉండుట. ఎన్ని విధాలుగా ప్రయత్నము చేసినా, ఎంతమంది ప్రయత్నము చేసినా ఈ యవ్వనస్తుని పై దురాత్మల ప్రభావము వాటి యొక్క అధికారము నుండి సమాధానపరచలేకపోయారు. మనుషులు మాత్రమే కాదు, ఏ విధమైన పరికరాలు కూడా అడ్డుకోలేకపోయాయి. ఒకసారి మనము ఆలోచించాలి, ఎంత బలముగా ఆ దురాత్మల యొక్క ప్రభావము యవ్వనుల మీద ఉంది, వాటి యొక్క ప్రభావము ఎంత క్రూరముగా మారుస్తున్నాయి. అంతేకాదు, పూర్తి విధానములో యవ్వనుల జీవిత విధానము కూడా మార్చేశాయి. ఒకవేళ మీరు కాని మీ కుటుంబ సభ్యులు కాని ఈ విద్యముగా వేధించబడుతూ ఉంటే అది తప్పనిసరిగా దురాత్మ యొక్క ప్రభావము అని తెలుసుకోండి. అది ఎంత ప్రభావము చూపుటకు ప్రయత్నము చేసినా కూడా యేసుక్రీస్తు వారు ఆ దేశములో అడుగుపెట్టిన వెంటనే వాటి యొక్క కుట్రలు అన్నీ ముగించబడ్డాయి. ఈ రోజు నీ జీవితములో కూడా ఇటువంటి గుర్తులు ఉన్నట్లయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తే వాటి ప్రతి దుష్ట ప్రభావములు తరిమి కొట్టబడతాయి. కనుక ఈ అవకాశం మరలా మరలా రాదునేస్తమా. పరిశుద్ధాత్మ దేవుని సహాయమును వేడుకో, ఆయన నీకు సహాయకుడు. ఖచ్చితముగా నీకు విడుదల వచ్చును. అలాగే నీ ఇంటికి, నీ ఊరికి, నీ దేశానికి కూడా విడుదల కలుగును.
చివరకు ఆ దురాత్మలు పందుల గుంపులోకి ప్రవేశించి సముద్ర ప్రవాహములో పడి చచ్చేను. ఆ విధముగానే నీ జీవితములో కూడా జరుగును. అందుకే దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి నమ్మి దేవునికి ప్రార్థించండి. ఇప్పటికీ అయినా మీ జీవితమును మార్చుకోండి. ఈ వీడియో ద్వారా మీకు మేలు కలిగినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్. ఆమెన్. ఆమెన్.